నూట ముప్పై మూడు గజాల ఇల్లు కేవలం డెబ్బై రెండు లక్షలు మాత్రమే అండి. ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. అది కూడా మనకి G plus one house అండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెస్ట్ ఫేసింగ్లో కట్టిన G plus one house అండి. కింద మొత్తం పార్కింగ్ ప్లేస్ అయితే విడిచిపెట్టడం జరిగింది. చాలా హ్యూజ్ పార్కింగ్ అయితే ఉందండి మనకి. మనకి ఇల్లు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నా కూడా మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇది డైరెక్ట్గా నేను బిల్డర్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ పైన ఇచ్చేస్తాను. డైరెక్ట్గా మీరు బిల్డర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లొకేషన్ వచ్చేసి కోహెడ ఎక్స్ రోడ్ నుండి పెద్దంబర్పేట వెళ్ళే రూట్లో హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉందండి. తుర్కయంజాల్ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుంది ఇది. ఇక విజయవాడ హైవే మనకి కేవలం ఫోర్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. నాగార్జున సాగర్ హైవే సిక్స్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. అండ్ టీసీఎస్ ఆదిబట్ల వచ్చేసి మనకి కేవలం సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. హయత్ నగర్ మనకి సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక ఎల్బీనగర్ మెట్రో స్టేషన్ అయితే మనకి ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇక పెద్దంబర్పేట ఎగ్జిట్ నెంబర్ లెవెన్ మనకి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇక ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ అయితే జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. మనం ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాము. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. మీరు చూడొచ్చు స్క్రీన్ పైన. నూట ముప్పై మూడు గజాల ఇల్లు కేవలం డెబ్బై రెండు లక్షలు మాత్రమే అండి. అండ్ ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేయడం అయితే జరిగిందండి. ఈ ఇల్లు కూడా మనకి ఈ కోహెడ మెయిన్ రోడ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. చుట్టుపక్కల మనకి పెట్రోల్ బంక్ కానీ ఇవన్నీ అయితే ఉన్నాయండి. అండ్ ఇక చుట్టుపక్కల మనకి నారాయణ కానివ్వండి, శ్రీ చైతన్య కానీ చాలా కాలేజెస్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి టూ బిహెచ్కే పోర్షన్ అండి. తక్కువ బడ్జెట్లో వచ్చే హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో చూస్తున్న వాళ్ళు ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కూడా కమెంట్ చేయండి. తప్పకుండా మనం ఆ ఏరియాలో ఇల్లు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాము. ఇది మొత్తం హాల్ అండి. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్, దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉన్నాయండి. నూట ముప్పై మూడు గజాలు కాబట్టి మంచి స్పేషియస్గా ఉన్నాయి. అన్ని వివరాలకు డైరెక్ట్గా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. బిల్డర్ నెంబర్ ఇచ్చాను. ఏజెంట్స్ అనే వాళ్ళు ఎవరు ఉండరు మీ దగ్గర, కమిషన్ అంటూ ఏం ఛార్జ్ చేయరండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ చిన్న బాల్కనీ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో దయచేసి వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూస్తున్న వాళ్ళు ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Jai Hind. Bye bye.